అసలు ఇంత క్రితం మనం సప్త శనివార వ్రతం గురించి చెప్పుకున్నాం. అయితే కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మరి ఏడుకొండలపైకి ఎలా వచ్చాడు అంటే కలో వెంకటేశ అని చెప్తారు కదా, కలియుగంలో ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి. సరే, కృతయుగం అయిపోయింది, త్రేతాయుగం అయిపోయింది, ద్వాపరయుగం అయిపోయింది, ఇక కలియుగం వచ్చింది. కలియుగం వచ్చింది, ఈ కలిపురుషుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందరిపైన అని చెప్పి దేవతలందరూ కూడాను ఆలోచన చేశారట. చేసి సత్రయాగం చేయదలిచారట. సత్రయాగం చేయదలిచి సత్రయాగం చేయడం మొదలు చేద్దామని అనుకున్నారట. అనుకోని సరే సత్రయాగం చేస్తాం, బాగుంది, ఆ యజ్ఞ సారాన్నంతటినీ కూడాను ఎవరికి ఇవ్వాలి అని చెప్పి అనుకున్నారట. అప్పుడు దేవతలందరూ ఆలోచించారట. ఆలోచిస్తే నారదుడు అందరూ ద్వారా కూడాను ఎవరు దానికి సరైనటువంటి వారు చూద్దాము అని చెప్పి అనుకున్నారట త్రిమూర్తుల్లో. సరే, దీన్ని అంతటిని కూడాను భృగు మహర్షికి అప్పచెప్పారట. అప్పుడు భృగు మహర్షి ఏం చేశారట, మొట్టమొదటగా బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారట. బ్రహ్మగారి దగ్గరికి వెళితే బ్రహ్మగారు ఏం చేస్తున్నారట, సరస్వతీదేవి వీణానాదాన్ని చేస్తున్నదట. ఆ తల్లి వీణానాదం చేస్తున్నారు. చేస్తూ ఉంటే మైమరిచిపోయి ఉన్నారట బ్రహ్మగారు. సో ఇంతటి భృగు మహర్షిని నేనొచ్చాను, నన్ను పట్టించుకోలేదు కదా మీరు అని చెప్పి కోపగించుకున్నట. కోపగించుకొని వచ్చేసాట. తర్వాత శివుడి దగ్గరికి వెళ్ళారట భృగు మహర్షి. వెళ్ళారట, కైలాసానికి వెళ్ళారట. అక్కడ రుద్రుడు ఏం చేస్తున్నట్ట, అమ్మవారితో కలిపి తాండవం చేస్తున్నట్ట, నృత్యం చేస్తున్నట్ట. చేస్తుంటే అక్కడ కూడా నన్ను పట్టించుకోలేదు అని కైలాసంలో కూడా నాకు ఇటువంటి పరాభవం జరిగింది అని చెప్పి భృగు మహర్షి కోపగించుకున్నట్ట. కోపగించుకున్నాడు, ఊరుకున్నారా? బ్రహ్మదేవుడికి ఏమని చెప్పాట, ఇంతటి భృగు మహర్షిని నేనొచ్చాను, నేనొస్తే పట్టించుకోలేదు కాబట్టి భూలోకంలో నీకు గుళ్ళు అనేటటువంటి దేవాలయాలు ఉండవు అని చెప్పి చెప్పారట. శపించారట భృగు మహర్షి. సరే, మళ్ళా కైలాసానికి వచ్చారు కదా, కైలాసంలో కూడా పరమశివుడు ఏం చేస్తున్నట్ట, రుద్రుడు తాండవం చేస్తూ ఉన్నాడు అమ్మవారితో కలిపి. అక్కడ కూడా మరి నాకు ఇంతటి అవమానం జరిగింది, పరాభవం జరిగింది అని చెప్పి అనుకొని నన్ను పట్టించుకోలేదు కదా, అందుకని నిన్ను భూలోకంలో అందరూ కూడాను లింగ రూపంలో మాత్రమే పూజిస్తారు అని చెప్పి శపించారట. వచ్చేసారట. చేసి సరే వైకుంఠానికి వెళ్ళారట విష్ణువు దగ్గరికి. వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర కూర్చొని ఒత్తుతున్నారట. ఒత్తుతూ ఉంటే అట్లా లక్ష్మీదేవి మాటలు వింటూ మైమరిచిపోయి ఉన్నట్ట. ఇక్కడ కూడా భృగు మహర్షి గారు వచ్చారు అనేటటువంటిది విష్ణుమూర్తి కూడా గమనించలేదట. గమనించకపోతే భృగు మహర్షికి చాలా కోపం వచ్చిందిట. అసలే ఆయన కోపిష్టి, అందులో గర్వం కూడా ఉంది. ఇంకా ఆయన కోపం వచ్చి విష్ణువు యొక్క వక్షస్థలం మీద తన్నారట కాలు పెట్టి. తంతే ఆయన కోపం రాలేదట విష్ణువుకి. లేచొచ్చి, అయ్యో ఇంతటి భృగు మహర్షి వారు మీరు మీరు వచ్చారా వైకుంఠానికి, సాదర స్వాగతం అని చెప్పి కాళ్ళకి నమస్కారం చేశారట. చేసి ఏం చేశారట, భృగు మహర్షి యొక్క అరికాల్లో ఉన్నటువంటి కన్ను ఉంది కదా, దాన్ని ఇలా నలిపేశారట. అప్పుడు భృగు మహర్షికి గర్వభంగం జరిగిందిట. గర్వభంగం జరిగి ఆ తర్వాత నన్ను క్షమించండి, మీరు శ్రీ మహావిష్ణువు, ఇంతటి స్థితికారకుడివి నువ్వు నాయనా, నీ చేత నేను కాళ్ళు పట్టించుకున్నానా, క్షమించండి అని చెప్పి భృగు మహర్షి వేడుకున్నాడట. భృగు మహర్షికి ఉన్నటువంటి ఆ కోపము అదంతా కూడాను పోయిందట. పోయి ఆ గర్వం కూడా గర్వభంగం జరిగింది. ఆ తర్వాత విష్ణువు యొక్క వక్షస్థలంలో ఎవరుంటారు? లక్ష్మీదేవి ఉంటుంది కదా. లక్ష్మీదేవి కోపం వచ్చిందిట. ఏమిటి ఇది, భృగు మహర్షి వక్షస్థలంలో ఉండేది నేను, మరి నన్ను కాలితే తంతే మీరేంటి అంతటి వెళ్ళి సాదర స్వాగతం పలకటం, కాళ్ళు పట్టుకోవటం అని చెప్పి కోపం వచ్చిందిట. కోపం వచ్చి భూలోకానికి వచ్చేసింది ఆవిడ. వైకుంఠం నుంచి భూలోకానికి వచ్చేసింది. ఎక్కడికి వచ్చింది ఆవిడ అని అంటే, అక్కడ ఆకాశరాజు సంతానం లేదట. సంతానం లేకపోతే యాగం చేయదలిచారట. పుత్రకామేష్టి యాగం చేద్దాం అనుకున్నారట సంతానం గురించి. సరే, ఇంతలోకి వారికి స్వప్నంలో కన కనబడటం, ఆ తర్వాత అక్కడ ఒక బంగారు పెట్టెలో ఈవిడ లభించటం, లభిస్తే ఆవిడ పేరు పద్మావతి అనేటటువంటి పేరుతో పిలుచుకుంటున్నారట. ఆ తర్వాత కొంతకాలం అయిన తర్వాత వెంకటేశ్వర విష్ణువు కూడాను ఇక్కడ వెంకటేశ్వర స్వామి రూపంలో ఏడు కొండల మీద వెలవటం జరిగిందనమాట. ఆ విధంగా స్వామి రావటం జరిగింది. ఇక్కడ అమ్మవారు వచ్చింది, స్వామివారు కూడా వచ్చేసారనమాట. ఆ తర్వాత గరుత్మంతుడు కూడా రావటం జరిగింది. అందుకు వెంకటేశ్వర స్వామి అక్కడ రావటానికి గల కారణం ఇది. అయితే దీనికి అనుసంధించి ఇంకొకటి చెప్తాను. స్వామివారికి మరి ఆ అమ్మవారు ఆకాశరాజుకి పుత్రికగా పద్మావతి అమ్మవారు, లక్ష్మీదేవి పద్మావతి అమ్మవారుగా రావటం జరిగింది కదా. ఆ తర్వాత తొండమాన్ చక్రవర్తి కూడా, ఆకాశరాజు గారి సోదరుడు తొండమాన్ చక్రవర్తి తమ్ముడే అనమాట. ఆ విధంగా ఆ రాజుల వంశంలో ఆ స్వామికంతా కూడాను కైంకర్యాలు అన్నీ కూడా జరుగుతున్నాయట. జరుగుతూ ఉంటే రోజు కూడాను ఈ తొండమాన్ చక్రవర్తి ఏం చేస్తాడట, ఒక బంగారు పుష్పాలను తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి సమర్పిస్తున్నారట. సమర్పిస్తూ ఉంటే ఆయనకి రోజు బంగారు పుష్పాలను తీసుకెళ్ళి నేను సమర్పిస్తుంటే ఇక్కడికి వచ్చేసరికి మట్టి ఉంటున్నాయి ఏంటి అని ఈయనకి అనుమానం కలిగిందిట. అక్కడ ఉన్నటువంటి అర్చకుల్ని చూసి వీళ్ళు ఏమన్నా తీసేస్తున్నారా అని అనుమానపడ్డాట. అనుమానపడి అయినా ఒకళ్ళ మీద అనుమానం పడకూడదు అని చెప్పి మనకి ప్రత్యక్షంగా సాక్ష్యం అనేటటువంటిది ఉండాలి అని అందరినీ అక్కడ వారందరినీ కూడా ఆరా చేశారట. తీస్తే అక్కడ వారు ఎవరు తీయటం లేదని తెలుసుకున్నారట. తెలుసుకొని మరి రోజు బంగారు పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు ఎలా వస్తున్నాయి అనుకుంటే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక కుమ్మరి వాడతానమాట. అతనికి విపరీతమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉన్నాయి వెంకటేశ్వర స్వామి మీద, కానీ శక్తి లేదనమాట అతనికి. అంటే ఆర్థికమైనటువంటి వనరులు లేవు అతని దగ్గర. స్వామివారికి కావలసినటువంటి కొండ మీదకు రావటం, పూజకి చేయించుకోవటం ఇట్లాంటివన్నీ కూడా చేయలేకపోతుంది. అతను చేసేటటువంటి వృత్తి ఏమిటి? కుమ్మరి తనం కదా, కుమ్మరి పని కదా, కుండలవి చేస్తూ ఉంటాడు అతను. ఆ విధంగా స్వామివారిని ఒక చిత్రాన్ని పెట్టుకున్నాడట, ఒక మట్టితోని విగ్రహాన్ని తయారు చేసుకున్నాడట. తయారు చేసుకొని వెంకటేశ్వర స్వామి అంటే అమితమైనటువంటి భక్తి ప్రపత్తులు ఉన్నాయట. ఆయన అట్లా వెంకటేశ్వర స్వామి ఒక విగ్రహాన్ని మట్టితోనే చేసి అక్కడ పెట్టాట. పెట్టి మరి స్వామివారిని పెడితే సరిపోదు కదా అని చెప్పి పుష్పాలనేవి పెట్టాలి కదా అని రోజు ఏం చేస్తున్నట, ఆ మట్టే మట్టి కుండలు చేసేటటువంటి సారే ఉంటుంది కదా, దాన్ని తిప్పుతూ ఉన్నప్పుడు దాంట్లో నుంచి ఇంత కొంచెం మట్టి తీసుకొని ఇట్లా దాన్ని ఒక పుష్పంలాగా చేసేవాట. చేసి అక్కడ స్వామివారి ముందు పెడుతున్నట. ఏదైతే తను మట్టితో ప్రతిమ చేసుకున్నాడో ఆ ప్రతిమ ముందర పెడుతున్నట. ఇక్కడ ఈయన పెట్టినటువంటి మట్టి ప్రతిమ ఏదైతే స్వామివారి మూర్తి ఉందో ఆ మూర్తి ముందర పెట్టినటువంటి మట్టి పుష్పాలన్నీ కూడాను స్వామివారి దగ్గరికి వెళ్ళి బంగారు పుష్పాల ప్రదేశంలో ఈ మట్టి పుష్పాలు ఉంటున్నాయట. దాన్ని ఎవరి ద్వారానో విన్నారట తొండమాన్ చక్రవర్తి. విని ఆ వారు ఆ తొండమాన్ చక్రవర్తి గారు ఇక్కడికి రావటం జరిగిందట. చూస్తే నిజంగానే స్వామివారి ప్రతిమ ఉంది, ఇక్కడ మట్టి పువ్వులు పెడుతున్నాడు అని చెప్పి మళ్ళీ స్వామివారి దగ్గరికి వెళ్ళి వేడుకున్నాడట తొండమాన్ చక్రవర్తి. స్వామి, అతను ఎంతో భక్తిగా పెడుతున్నాడు, పెట్టేది మట్టి పుష్పమే, కానీ అవి రోజు బంగారు పుష్పాలుగా నీ పాదాలకు చెందుతున్నాయి కదా అని అనుకున్నట్ట. మొదట్లో ఈ తొండమాన్ చక్రవర్తి పెట్టినటువంటి పుష్పాల స్థానంలో ఆ విధంగానే యథావిధంగానే ఉండేవిట బంగారు పుష్పాలుగానే. కొంతకాలం అయిన తర్వాత ఈ బంగారు పుష్పాలు కాస్త మట్టి పుష్పాలుగా ఎందుకు మారుతున్నాయి అని అంటే ఇతనిలో కొద్దిగా గర్వం అనేటటువంటిది పెరిగిపోతుందిట. అంటే నేనే చేస్తున్నాను, నేనుగాంగా చేస్తున్నాను, నాదే భక్తి అనేటటువంటి భావనతో చేస్తూ ఉన్నట్ట. ఆ భక్తి అనేది తగ్గింది, కించిత్ గర్వం అనేటటువంటిది ఎక్కువ అవుతోంది అని గ్రహించారట స్వామి. గ్రహించి అతనికి ఉన్నటువంటి గర్వాన్ని పోగొట్టి అతనికి ముక్తిని మోక్షాన్ని ఇవ్వాలనే దృష్టితో ఈ విధంగా చేయటం జరిగింది. ఆ తర్వాత ఆ కుమ్మరి అతను ఆశాంతర్లో వైకుంఠానికి అందరూ చూస్తూ ఉండగా వెళ్ళాడని చెప్తూ వెళ్ళారు అని చెప్తూ ఉంటారు. అందుకు గాను అంటే ఇక్కడ మనం తీసుకోవాల్సినటువంటిది ఏమిటంటే మనం పెట్టేటటువంటిది పుష్పము ఏమిటి అంటే అది బంగారు పుష్పమా మట్టి పుష్పమా ఇవన్నీ కాదు, భక్తి అనేటటువంటి పుష్పాన్ని స్వామివారికి సమర్పించాలి. ఇది వెంకటేశ్వర స్వామి అక్కడ రావటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది.